వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీ ముందుగా హెడ్ చూద్దాం ఎయిడెడ్ స్కూల్లో మెరిట్ ప్రకారం ఉద్యోగాలు ఇవ్వకుండా తమ బంధువులకు టీచర్ పోస్టులు అమ్ముకుంటున్నారంటూ కడపలో వెంకట సుబ్బమ్మ అనే నిరుద్యోగురాలు ఆందోళనకు దిగింది మైదుకూరులో ఉండే ఆర్సీఎం ఎయిడెడ్ స్కూల్లో హిందీ పండిట్ పోస్ట్ కోసం తాను ఇంటర్వ్యూకి వెళ్లి ఎంపికయ్యానని ఎయిడెడ్ స్కూల్ యాజమాన్యమైన మిరియాపురం బిషప్ తన వేరే వేరేవారికి ఇచ్చి తనకు అన్యాయం చేశారని వెంకట సుబ్బమ్మ ఆరోపిస్తోంది దివ్యాంగురాలైన వెంకట సుబ్బమ్మ దివ్యాంగుల సంఘంతో కలిసి బిషప్ ఇంటి ముందు ధర్నా చేసింది తనకు న్యాయం జరిగేంత వరకు పోరాడతానని ఆమె అన్నారు सभु घर में ॾिसण जूं समेशाल

వెంగర్చుబొమ్మ అనే మహిళా వికరాంగరాలు ఆమెకు అన్యాయం జరిగింది కాబట్టి ఆమెకు ఆర్జేడిఓ నుంచి లెటర్ వచ్చినా కూడా ఇక్కడ బిషప్ గారు ఆమెకు మెరిట్లో లిస్టులో నెంబర్ వన్గా ఉంది మెరిట్లో లిస్టులో నెంబర్ వన్ ఉన్నా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఆర్డర్ కాపీ వచ్చినా కూడా బిషప్ గారు ఇరవై తొమ్మిది మందిలో ఇరవై ఎనిమిది మందికి ఆర్డర్ కాపీ ఇచ్చినారు కానీ అనే ఒక వికలాంగురాలకు ఇంతవరకు ఆర్డర్ కాపీ ఇవ్వలేదు కాబట్టి మేము దాన్ని ఖండిస్తున్నాం దానికి వెంటనే ఎందుకంటే వికలాంగులము అందరం కలిసి కూడా ఆమెకు వికలాంగులకు పోరాటం సంపూర్ణ మద్దతు తెలిపినాము కూడా ఆమెకు న్యాయం చేసే వరకు పోరాట దానికి మేము సిద్ధంగా ఉన్నాం కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం అలాగే సుబ్బమ్మకు ఆర్డర్ కాపీ ఈరోజు ఉంటే రేపు ఇదే బిషప్ ఆఫీస్ దగ్గర రాకూర చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఏడేడ్ పోస్టులు భర్తీ సార్ దానికి ఆర్డర్ కాపీలు వచ్చినాయి సార్ ఎగ్జామ్ అంతా సెలక్షన్ కమిటీ అంతా అయిపోయి అధికారుల నుంచి కూడా నాకు వచ్చింది సార్ ఆర్డర్ కాపీ వచ్చింది సార్ నన్ను పిలిచి రమ్మని చెప్పి ఇస్తామని చెప్పి కొద్దిసేపటికి లేదమ్మా బిషప్ గారు ఆపమన్నారు నేను వచ్చేంత వరకు అని చెప్పినారు అని చెప్పింది సార్ అందుకని నేను నిన్నటి నుంచి నిరసన చేస్తానే ఉన్నా సార్ ఇక్కడే బిషప్ కావసే ముందే ఉన్నాను సార్ నిన్నటి నుంచి నేను అన్నం నీళ్ళు తినకుండా మా వేరే పల్లె నుంచి అయినా కూడా నేను ఈడే కూర్చొని నా నిరసనని వ్యక్తం చేస్తా ఉన్నా సార్ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తర్వాత జేసీ మేడం దగ్గరికి అక్కడికి ఇక్కడికి అంత పోయి అధికారులతోటి వస్తూ ఉన్నాను సార్ నేను ఇదంతా మాట్లాడిన తర్వాత నన్ను మా మీకు సాయంకాలం లోపల ఆర్డర్ కాపీ ఇస్తాము అని చెప్పినారు సార్ మేము ఇదంతా పోరాటం చేసింది మా ఆర్డర్ కాపీ కాపీ కోసమే సార్ వికలాంగుల సంఘం అంటే అన్ని సంఘాలు దళిత సంఘాలు వికలాంగుల సంఘాలు అన్ని సంఘాలు ఈ నా పోరాటం కోసం నాకు న్యాయం జరగాలనే దానికోసము ఎంఆర్పిఎస్ వీళ్ళందరూ వచ్చి నా పోరాటం కోసము ఇంత కష్టపడినాం సార్ మేమందరము నాకు న్యాయం జరగాలని లోకేష్ సార్ని జేసీ మేడం గారికి అందరికీ నా వినపని విన్నవించుకుంటున్నాను సార్